నా పేరు సాధిక, విన్సెంట్ ఫెర్రర్ సెకండ్ క్లాస్లో ఉన్నాం మేము. ఇక్కడ కాలువ వేయడానికి నిన్న వచ్చి మాకు అదే ఒక గంట 2 గంటల ముందు కూడా చెప్పుకోకుండా అప్పటికప్పుడే వచ్చేసి కాలువలు తీస్తామనేసి అన్నారు. మేము వాటికి అబ్జెక్షన్ చేసినాము, మాకు వద్దు కాలువలు నీట్గా ఉన్నాయనేసి అబ్జెక్షన్ చేసింటే కూడా వాళ్ళు లేదు ఇక్కడ నుంచి తీస్తాం మేము, ఇక్కడ నుంచి కంపల్సరీగా తీయాల్సిందే అనేసి తీసినారు. ఇప్పుడు వేసి ముందర వచ్చేసి 1.5 ఇంచు 2 ఇంచులు వేసినారు కాలువ. ఇప్పుడు ఇక్కడైతే 1 ఇంచు ఒక అడుగే వేస్తామనేసి అంటున్నారు. అందుకు మేము అడ్డుగా ఉన్నాము. అక్కడైతే 1.5 పెట్టినారు అడుగులు, ఇక్కడైతే ఒక అడుగే పెడతామంటున్నారు. వెనక పెడితే ఎట్లా ఒక అడుగు, ముందర 1.5 అడుగు పెట్టేసి వెనక ఒక అడుగు పెడితే ఎట్లుంటుంది? మళ్ళీ ఒక 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ వేరే ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ తీస్తారు కాలువలు. మళ్ళీ మాకు మేము ఇబ్బంది పడాలి కదా, మెటుకులు పెట్టుకోవాలా, అన్నీ చేసుకోవాలా, పైపులు అన్నీ పోయినాయి, వాటర్ పైపులు పోయినాయి, బాత్రూమ్ల పైపులు పోయినాయి, అన్నీ మేము వేసుకోవాలా. ఒకసారి అయితే ఏదో ఒకటి పొద్దు మునుగులే ఒక వచ్చిన వాళ్ళంతా వేసుకుంటూ పోతా ఉంటే ఎట్లా వేస్తే ఒకసారిగా నీట్గా వేయాల. బాగా తగిన మీ పేపర్లు తీసుకురావండి, చూడాలి అది ఇది అంటారంటే ఇవన్నీ మేమేమన్నా ఫుట్పాత్గా వేసుకున్నామా? లేదు కదా, పటాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా దీనికి.
భాగ్యలక్ష్మి. ఈ 1.5 అడుగు ఇప్పుడు ఉండే కాలువ ఉండే దానికంటే కొంచెం పెద్దగా వేస్తే పోయేదానికి బాగుంటాయి నీట్గా, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉండే కాదు కదా. అవన్నీ ఖర్చు ఇంతకుముందు ఒకసారి ఈ పైపులు వాటర్ పైపులు వచ్చినప్పుడు అంతా చేపించుకున్నాము, మళ్ళీ ఇది రెండోసారి. ఇట్లా ప్రతిసారి మేము ఖర్చు పెట్టుకొని చేయించుకుంటా అంటే మీరు అట్లా చేసుకుంటూ పోతే ఎట్లా అని అతాము అని అన్న చెప్పాలి కదా.
నిన్న వచ్చి ఒక 2 రోజులు పర్మిషన్ అయినా ఇవ్వాలి కదా.
అప్పటికప్పుడు సడన్గా వచ్చి తవ్వేస్తే ఎట్లయితుందన్న? ఒకరోజు ముందు వచ్చి చెప్పేసి ఏమన్నా ఉంటే తీసి పెట్టుకొని అన్ని నీట్గా చేసుకుంటారు, వాళ్ళు కొట్టేసుకోవచ్చు. వచ్చి దబా దబా కొట్టేసి మేము చేస్తామంటే పైపులు ఇప్పుడు అన్నిటికీ ఇబ్బందే కదా. వాటర్ పైపులు పోయినా నీళ్ళకి అన్నిటికీ ప్రాబ్లమే కదా.
నా పేరు శాంతమ్మ. మేము విన్సెంట్ ఫెరర్ నగర్ సెకండ్ క్లాస్లో ఉన్నాము. మాకు ఇక్కడ నిన్న వచ్చి నిన్న సాయంత్రము వెంటనే కాలువలు తవ్వాలని చెప్పినారు. చెప్తే మేమేం చేసినామంటే, ఏం మాకు ఒక ఇన్ఫర్మేషన్ లేదు, ఏమి లేదు, ముందుగానే చెప్పలేదు, కనీసం ముందుగా రోజన్నా అట్లా కూడా లేదు. సరే తవ్వుతున్నారు, బాగానే ఉంది. ఆ పైపులు పోయినాయి, కాలువలు అన్నీ ఇది అయిపోయినాయి, అవి వేస్తారంటే లేదు మేము వేసలేదు, మీరు చూసుకోలేము. తర్వాత వచ్చేసి కాలువ 1.5 అడుగు ఉండే కాలువ ఇప్పుడు ఒక్కొక్కటికే వేస్తామంటే ఎట్లది? మేము మీరు వేయకుండా మేము మా ఇది కొద్దీ ఎవరి ఇళ్ళ ముందర వాళ్ళు నీట్గా కాలువలు వేసుకొని కాలువలు ఎత్తుగా హైట్గా అన్నీ పెట్టుకుని, ఆడికి నేనేమన్నానంటే కాలువలు అన్నీ ఉన్నాయి కదండి, ఎందుకు కాలువ మీద కావాల్సింది మీరు కట్టండి అన్నాము. లేదు మేము మా రూల్స్ మేము చేయాలన్నారు. మేము అట్లా ఒప్పుకోలేదు, ఒక అడుగు వద్దు మాకు, మాకు 1.5 అడుగు అది ముందర ఎట్లుందో ఆ సైజు కావాలని మేము అడుగుతున్నాం.
మాకు కాలువలు వేస్తున్నారు, సంతోషమే. బట్ మాకు ఇంతకుముందు ఎక్స్టెన్షన్ కాలువ ఇది ముందు మాకు ముందు 1.5 ఫీట్ ఉంది. మరి ఇక్కడ ఎక్స్టెన్షన్ కాలువ మళ్ళీ 1 ఫీట్ చేస్తున్నారు. దానివల్ల ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే 1 ఫీట్ 1.5 ఫీట్కి మనకి ఇబ్బంది అవుతుంది. అది కాలువ ఎలా తీశారు కాబట్టి 1.5 ఫీట్ ఏమైనా మేము కోరుకుంటున్నాం.